Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. మారెడ్డి లతారెడ్డి అను నేను జెడ్పీటీసీ సభ్యురాలుగా ఈరోజు ప్రమాణ స్వీకారం కడపనందు చేసింది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పోయేందుకు మీరే అవకాశం కల్పిస్తూ కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆషామాషి మారెడ్డి లతారెడ్డి ప్రమాణ స్వీకారం కాదు. లతారెడ్డి నేను అల్లా మారెడ్డి లతారెడ్డి అను నేను అనే పదం వాడి మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికే, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం మగతనానికే, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీకే ఛాలెంజ్ విసిరినట్లు ఇప్పుడు ఉన్న మారెడ్డి లతారెడ్డి ప్రమాణ స్వీకారం. అది ఎవరి మీద కాదు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఏరియా జెడ్పీటీసీ ఉప ఎన్నిక, ఆషామాషి ఉప ఎన్నిక జరగలేదు, హోరాహోరీ ఉప ఎన్నిక, మారెడ్డి లతారెడ్డి పోరాటం. మారెడ్డి లతారెడ్డి వెనకాల మారెడ్డి బీటెక్ రవి, అదే రవీంద్రనాథ్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి పోరాటం, రాజకీయ పోరాటం ఎప్పటి నుంచి కాదు, వైఎస్ కుటుంబీకులతో గత ముప్పై నుంచి నలభై నుంచి పోరాడుతూ ఉన్నాడు. మధ్యలో కొంతమంది నాయకులు వచ్చారే కానీ ఇటీవల కాలంలో మారెడ్డి రవి, అదే బీటెక్ రవి రాజకీయంగా ప్రవేశం చేసిన చేసినప్పటి నుంచి ముఖ్యంగా దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి అప్పట్లో ఎవరు సర్పంచ్ ఎన్నికల్లో రాజశేఖర రెడ్డిని కాదని తన తమ్ముని గెలుచుకున్నాడు మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి. అప్పట్లో వేల్పల వేల్పల రాము అంటారు. అప్పట్లో రాజశేఖర రెడ్డిని కాదని సర్పంచ్ ఎన్నికల్లో గెలుపొందాడు వేల్పల రాము. అటువంటి రాజకీయం మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి రాజకీయం. అనంతరం వైఎస్ వివేకానంద రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి ఓడించాడు అనేది ఇది పెద్ద సంచలనమైన వార్త ఎమ్మెల్సీ ఎన్నికల్లో. అటు తర్వాత స్థానిక సంస్థలు, స్థానిక సంస్థల్లో తమ్ముడు తమ్ముని గెలిపించుకున్నాడు. ప్రస్తుతం భార్యను గెలిపించుకుంటూ గెలిపించాడు. అటువంటి ఇటువంటి ఎన్నిక కాదు, మారెడ్డి లతారెడ్డి అను నేను అనేది ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశానికే గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఇది పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ కుటుంబానికి, అటు తర్వాత చంద్రబాబు నాయుడికి అంటే ఎన్టీ రామారావు హయాం నుంచి, వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి, అటు తర్వాత ఎన్టీ రామారావు హయాం నుంచి జరుగుతున్న పోరాటం ప్రస్తుతం చంద్రబాబు నాయుడు, అటు తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జరుగుతున్న పోరాటం కుప్పమా పులివెందుల అనే నినాదం ఓ ఎన్నికల్లో ఎంతో దూరం వెళ్ళింది. ఎప్పుడు శాసిస్తూ ఉన్నారు మా రెడ్డిలు. మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అనుకోండి, మారెడ్డి లతారెడ్డి అనుకోండి, మారెడ్డి జోగిరెడ్డి అనుకోండి, ఇది వాళ్ళ ఖాతాలో పడింది. వైఎస్ కుటుంబీకులను కాదని మారెడ్డి ఖాతాలో ఈ మూడు స్థానాలు చేజిక్కించుకున్నారు. మారెడ్డి లతారెడ్డి అను నేను ఈ వార్తా కథనం, ఈ చిన్న వీడియో మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఆశ్చర్యకర విషయమే కదా అన్నదే మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య.